ఈవేళ ఆ యొక్క కడప జిల్లా బ్రహ్మంగారి మఠం మండలం తోట్లపల్లి గ్రామంలో శ్రీ శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆరాధన మహోత్సవాన్ని పురస్కరించుకొని రైతులకు పునరంకితమవుతూ నిర్వహించినటువంటి అశ్వానంద స్వామి ఆశ్రమంలో నిర్వహించినటువంటి సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ బలికొండ రంగనాయకుల స్వామి ఆశీస్సులతో కె రామంజనేయులు గారు, గార్లదిన్నె గార్లదిన్నె మండలం, అనంతపూర్ జిల్లా వారి జత జ్వాల బాహుబలి గిత్తల జత రెండు వేల మూడు వందల నలభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతి లక్ష రూపాయలు కైవసం చేసుకున్నాయి. రెండో బహుమతిని ద్వార్షల గురివిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు, కడప జిల్లా, ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపూర్ జిల్లా వారు రెండు వేల రెండు వందల నలభై ఒక్క అడుగు మూడు అంగుళాల దూరాన్ని లాగి రెండో బహుమతి ఇరవై వేల రూపాయలు కైవసం చేసుకున్నాయి. మూడో బహుమతిని మాత్రమే చంద్రబాబు రెడ్డి గారు, సోటపల్లి సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారి జత రెండు వేల నూట ముప్పై రెండు అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగి మూడో బహుమతి అరవై వేల రూపాయలు కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారు పంతొమ్మిది వందల ఇరవై ఏడు అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి, నలభై వేల రూపాయలు. ఐదో బహుమతిని కైవసం చేసుకున్న వారు బలికొండ రంగనాయకుల స్వామి ఆశీస్సులతో కె రామంజనేయులు గారు, గార్లదిన్నె గార్లదిన్నె మండలం, అనంతపూర్ జిల్లా వారి జత పదిహేడు వందల ముప్పై ఒక్క అడుగు ఆరు అంగుళాల దూరాన్ని లాగి ఐదో బహుమతి పదివేల రూపాయలు కైవసం చేసుకున్నాయండి. బహుమతులు సాధించినటువంటి ఎడ్ల జత యజమానులు, దాతలు కూడా స్వామివారి ఆశ్రమం దగ్గరికి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. రైట్.